ఇప్పుడు మరొక వేమన పద్యం. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబులు మోగునా, విశ్వదాభిరామ వినురవేమా. అంటే దీని భావం ఏంటి? అల్పుడు ఎప్పుడు కూడా, అంటే వాడు ఎప్పుడు కూడా మాట అల్పుడు ఆడంబరముగా పెద్ద గొప్పలుగా మాట్లాడుతూ ఉంటాడు, నేనే చేసినట్టు మాట్లాడుతూ ఉంటాడు. కానీ సజ్జనుడు ఎప్పుడు కూడా చల్లగా మాట్లాడుతాడు. వాడి మాటలన్నీ కూడా నిజ వినసొంపుగా ఉంటూ ఉంటాయి. కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, మాట్లాడుతుంటే మనసులో మనకే అనిపిస్తుంది ఏంటో అంత గొప్పలు చెప్పుకుంటున్నాడు అనిపిస్తుంది అన్నమాట. కానీ సజ్జనుడు ఎలా మాట్లాడతాడంటే చల్లగా మాట్లాడతాడు. వాడి మాటలన్నీ కూడా ఇంకో మాట మాట్లాడితే బాగుంటుంది అలా ఉంటాయి అన్నమాట. ఉదాహరణకి అలాగా కంచు మృగు, కంచు ఎలా మోగుతుంది? మనం తాళాలు భజనలు వేస్తాం కదా, కంచు ఎలా మోగుతుంది? గనగనగన మోగుతుంది. కానీ బంగారం అలా మోగదు కదా. అంటే కంచు మొత్తం గొప్పదా, బంగారం గొప్పదా? బంగారం గొప్పది. అంటే ఆ విధంగా మనం చెప్తున్నారు అనమాట. జై శ్రీరామ్.